Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రే, మనసు చిన్నపిల్ల లాంటిదిరా, ఏది చూసినా కావాలంటుంది. రేపు ఇంకో అమ్మాయిని చూడు, మేఘన కంటే అందంగా కనిపిస్తుంది. అరే బావా, ప్రేమించేవాడికి మర్చిపోయే శక్తి కూడా ఉండాలిరా. నేను వెళ్ళి టికెట్లు తీసుకొస్తాను.
మేఘనా, సారీ మేఘనా, మా బావ ఒక అమ్మాయిని ప్రేమించి తీసుకురా అంటే వచ్చేసాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ అండి. మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా పద్మావతి నగర్ వచ్చి కత్తి సీను అని అడగండి, ఎవరైనా చెప్తారు. లడ్డూ దర్శనం కూడా ఫ్రీ అండి. వస్తానండి.
అరే సీను, మేఘన ఎవరు తీసుకెళ్తున్నారా?
అన్నొచ్చేంత వరకు జాగ్రత్త చూసుకో.
అలాగేనా?
రే, నేను చెప్పేది విను, జరిగింది మర్చిపో.
రేయ్, తనేదో ప్రాబ్లంలో ఉందిరా, నేను వెళ్ళి హెల్ప్ చేయాలి.
ఏ చెప్తే వినమా?
తనని తీసుకెళ్తుంటే అమ్మా నాన్న అని పిలవలేదురా, సీను సీను అని పిలిచింది. నేను వెళ్తాను రా.
బావా అలా మౌనంగా ఉన్నావేంటి? వెళ్తే చస్తాడని చెప్పు.
చస్తే తప్పేంటి? ఒక అమ్మాయిని చూసి ప్రేమించాలని ఎప్పుడు ఫిక్స్ అవుతావో దానికోసం అప్పుడే చచ్చిపోవాలని ఫిక్స్ అవ్వాలరా. అది ప్రేమంటే.
అది కాదు బావా, ఆ రౌడీలు ఎలా ఉన్నారు తెలుసా?
వాళ్ళు బలవంతులైతే విజయాన్నే సాధిస్తారు, కానీ వీడు ప్రేమికుడు దేన్నైనా సాధిస్తాడు. ప్రేమ అనేది ఓ బలమైన ఆయుధం, దాని ముందు ఎవడైనా సరే ఓడిపోవలసిందే. బామ్మర్ది వెళ్ళు, నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని తిరుపతిలో అడుగుపెట్టు, నేను ఎదురు చూస్తుంటాను.
ఏమమ్మా ఎలా ఉన్నావు? ఓ చాలా పెద్దదానా. ఏంట్రా అమ్మని భయపెట్టారా?
అన్నా అది
చంపేస్తా ఎదవా. క్షమించమ్మా, వాడికి తెలియక అలా చేశాడు. సారీ చెప్పా.
సారీ అమ్మా.
ఇప్పుడు సంతోషమా తల్లి?
మీరంతా ఎవరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
నా పేరు శంకర్. హైదరాబాద్ సిటీలో భగవంతుడు దయ వల్ల లిక్కర్ వ్యాపారం చేస్తుంటాను. అందుకే నన్నందరూ లిక్కర్ శంకర్ అని పిలుస్తారు. ఏమ్మా భోజనం చేయట్లేదంట? ఆరోగ్యం పాడైపోద్ది కదా, భోజనం తిను.
ముందు అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి.
టైం వచ్చినప్పుడు ముందు నీకే చెప్తా.
ఉంటానమ్మా.
కొండా, దీన్ని ఇక్కడ ఉంచడం అంత మంచిది కాదు.
అన్నా
దుర్గాదాస్ వచ్చేలోపు దుబాయ్లో ఉన్న సలీం దగ్గరికి పంపించే ఏర్పాట్లు చూడు. తర్వాత ఏం చేయాలో నేను చెప్తా.
సరేనా?
ఈలోపు పారిపోకుండా చుట్టూ కంచి వేయించు. ఇక కూడా రావడానికి వీల్లేదు.
మేఘనా
తనకు అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది. ఎవరు అని అడిగితే మా బాబాయ్ అని చెప్పేది. అంతకు మించి మాకు ఏం తెలీదు.
హలో, సరేనా, వస్తున్నా.
మీ అందరికీ నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్లయితే 9845678945కి SMS చేయండి.
హలో
హలో,
బాబాయ్, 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 బాబాయ్ లే బాబాయ్, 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 బాబాయ్ లే బాబాయ్.
అన్నా, ఆ భీమవరం రైల్వే స్టేషన్లో ఈడే అన్న అడ్డుపడ్డది.
దాన్ని తీసుకెళ్తావా?
దాన్ని దీన్ని అనకు, నాకు ఎర్రెక్కిపోద్ది.
రేయ్, నువ్వు ఎక్కడికి వచ్చావు తెలుసా? శంకర్, లిక్కర్ శంకర్ ఇంటికి వచ్చావు, చచ్చిపోతావు.
ఏ నువ్వు లిక్కర్ శంకర్ అయితే సారా తాగు సమగా ఉంటది, బీర్ తాగు బలంగా ఉంటది, విస్కీ తాగు వేడి చేస్తది, కానీ కల్తీ తాగుతే కక్కుకొని కక్కుకొని చచ్చిపోతావు. అలాంటి కల్తీ కాని నేను.
చంపేయండి వాడిని,
అన్నా, ఇన్ని పురుగులు ఏడికెళ్ళి తెచ్చినా ఈడు?
పట్టుకోండి వాడిని.
ఏ అడుగురా.
బాబాయ్, ఆ శంకర్ ఎవరు? అసలు ఏం జరుగుతుంది?
తర్వాత చెప్తానమ్మా, పద.
లేదు, నువ్వు చెప్పకపోతే నా మీదొట్టు.
చెప్తాను తల్లి, చెప్తాను. మీ నాన్న పేరు దుర్గా దాస్. హైదరాబాద్ సిటీలో పెద్ద లిక్కర్ కింగ్. మీ నాన్న దగ్గర నేను శంకర్ పనిచేసేవాళ్ళం. వ్యాపార లావాదేవీలన్నీ ఆ శంకరే చూసుకునేవాడు. ప్రొహిబిషన్లో కూడా మీ నాన్న వ్యాపారానికి ఎదురుండేది కాదు. కాదని ఎదురు తిరిగితే.
అన్నా, సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే.
అన్నా పొరపాటు అయిపోయిందన్నా.
అలవాట్లో పొరపాటైతే క్షమిస్తా, పొరపాటే అలవాటైతే చంపేస్తా.
అన్నా పారిపోతున్నాడు, ఏ పట్టుకోండిరా.
పెళ్ళైన చాలా కాలానికి పుట్టిన నువ్వంటే మీ నాన్నకు ప్రాణం అమ్మా. నీతో ఉన్నంతసేపు మీ నాన్న ఈ ప్రపంచాన్నే మర్చిపోయేవాడు.
Shankar, next month local elections ఉన్నాయి కదా, సరుకు కాస్త ఎక్కువ తయారు చేసి స్టాక్ మన ధూల్పేట్ గోడౌన్లో పెట్టించు.
సరే అన్నా.
అన్వర్ పిల్లలకు ఆకలిస్తుంది అనుకుంటా, డబ్బులిచ్చి పంపించు.
అన్నా, పిల్లలు ఏంటమ్మా ఆకలేస్తుందా? ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఏమన్నా కొనుక్కొని తినండి.
మాకొద్దండి, మాకొద్దండి,
తీసుకోండమ్మా. ఇదిగో అన్నొచ్చాడు, మీకేం కావాలో చెప్పండి.
చెప్పమ్మా, ఏం కావాలి?
మా నాన్న కావాలి.
అన్వర్, వీళ్ళ నాన్న
అన్నా.
మా నాన్న చనిపోయాడుగా.
ఎక్కడున్నా ఎలా?
మా నాన్న కల్తీ మందు తాగి చనిపోయాడు. మా నాన్న తాగుడు భరించలేక మా అమ్మ చనిపోయింది అంకుల్. తాగి తాగి మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు మేము దిక్కులేని వాళ్ళం అయిపోయాం అంకుల్. మా నాన్న అంటే మాకు చాలా ఇష్టం అంకుల్. మా నాన్న మాకు కావాలి అంకుల్. మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
తినమ్మా, ఈ కొంచెం తినాలి, నా బంగారం కదూ.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, మా నాన్న కావాలి.
ఈ ఒక్క ముద్ద, ఇదిగిదిగో ఇది చూడు ఎంత బాగుందో. ఈ ఒక్క ముద్ద తిన్నానా?
నాకు వద్దు, నాన్న కావాలి.
ఇదిగో నువ్వు ఇలాగే తినలేదనుకో నా కోపం వస్తుంది. అదిగో మీ నాన్న వచ్చేసారు. అమ్మయ్యా వచ్చారా? మీరు కొంచెం సేపు కనపడపోయేసరికి మీ కూతురు భోంచేయనని ఒకటే గొడవ. పొద్దున్నుంచి నాన్న నాన్న అని నా ప్రాణం తీసేస్తోంది.
మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
ఏంటండి ఎందుకలా ఉన్నారు?
ఒక్క క్షణం నేను కనపడకపోతేనే నా కూతురు ఏడుస్తోంది. కానీ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకుని చనిపోతున్న వారి కుటుంబాలు జీవితాంతం ఏడుస్తున్నాయి. ఈ వ్యాపారం వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ వ్యాపారం మానేద్దాం లక్ష్మి.
మానేద్దామండి.
ఆ రోజే ఆ శంకర్ గాడికి లిక్కర్ కింగ్ కావాలని దుర్బుద్ధి పుట్టింది. అడ్డుగా ఉన్న మీ నాన్నను తొలగించుకోవడానికి లిక్కర్ని కల్తీ చేసి సిటీ మొత్తం పంపిణీ చేయించాడు. అది తాగి చాలామంది చనిపోయారు. ఈ విషయం తెలిసిన మీ నాన్న
నమ్మక ద్రోహి!
అంతమంది చావుకు కారణం మీ నాన్నే అని నమ్మిన కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది. అది తెలిసిన మీ అమ్మ హార్ట్ అటాక్తో చనిపోయింది.
ఏదో ఒకరోజు నేను బయటికొస్తాను. నా చేతులతో వాణ్ణి నేనే చంపుతాను. అమ్మాయిని బాగా చదివించు. నేను బతికున్న విషయం మాత్రం తనకు తెలియనివ్వద్దు.
అంటే నాన్న
బ్రతికే ఉన్నాడమ్మా.
బాబాయ్, బాబాయ్ ఒక్కసారి నాన్నని చూడాలి బాబాయ్.
వద్దమ్మా, వాడు నిన్ను అడ్డం పెట్టుకుని వాడి ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటున్నాడు. నాన్న వచ్చేంత వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. పదమ్మా,
బాబాయ్, బాబాయ్ అది కాదు బాబాయ్,
నా మాట విను తల్లి,
సార్,
ఒక్కసారి చూడాలి బాబాయ్.
నా మాట.
ఇలాంటి పరిస్థితుల్లో మేఘనా మీ దగ్గర కన్నా నా దగ్గర ఉండడమే మంచిది.
నువ్వు
సీను, తిరుపతి. మేఘనా నాకు పెళ్లిలో పరిచయం అయింది.
మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం. మా గురించి నువ్వు ప్రాణాలు పోగొట్టుకోవద్దు. వెళ్ళు.
సార్ నా మాటనండి, మేఘనాను వాళ్ళ నాన్న వచ్చేవారు తిరుపతిలో మా ఇంట్లో ఉంచుతాను కదా.
ఏ చెప్తుంటే నీకు అర్థం కదా? వాడి గురించి నీకు తెలీదు. వెళ్ళు.
సార్, ఆ ఏడు కొండల పైన ఉన్న వెంకన్న మీద ఒట్టేసి చెప్తున్నాను, మేఘన నీడని కూడా ఎవరిని తాకనివ్వను.
నువ్వు ఆవేశంగా మాట్లాడితే ఆలోచించకుండా నీ చేతుల్లో పెట్టడానికి తనేం ఆట వస్తువు కాదు, మా అన్న ప్రాణం. వెళ్ళు, పదమ్మా.
బాబాయ్, బాబాయ్ ఏమైంది?
సార్ రండి సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు, రండి.
లేదు, నా వల్ల కాదు, నువ్వు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపో.
సార్ నేను చెప్పేది
వద్దు బాబాయ్, కూర్చో బాబాయ్, నువ్వు కూడా నన్ను వదిలే నాన్న.
వెళ్ళమ్మా, నా మాట విను తల్లి, నాకేం కాదు. శను, 15వ తారీఖు తర్వాత నేను తిరుపతి వచ్చి కలుస్తాను. అప్పటిదాకా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో. వెళ్ళండి, త్వరగా వెళ్ళిపోండి, వెళ్ళండి, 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 వెళ్ళండి.
అది కాదు సార్, నేను తీసుకెళ్తాను కదా, రండి. సరే సరే, రా రా. వచ్చాయి. సారీ
మళ్ళీ నువ్వు తగిలేవా?
లవ్, నువ్వు ఇక్కడున్నావా? మేఘనా, నా లవ్వు లవ్వు అని అడిగావు కదా, ఇడిగో నీ లవ్ కుమార్.
మ్యాగీ నన్ను అడిగిందా?
అవును లవ్, నువ్వు మ్యారేజ్ నుంచి జంప్ అయిపోయావు కదా, అప్పటి నుంచి నా లవ్ కుమార్ ఎక్కడ, లవ్ కుమార్ ఎక్కడ కలరిస్తుంటే హరిబడి తెచ్చేసాను.
వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఎవరు వచ్చేస్తున్నారు?
ఫ్యామిలీ మెంబర్స్ లవ్, మీ లవ్ ని విడగొట్టడానికి వస్తున్నారు. అర్జెంట్ గా మేఘనాన్ని తీసుకెళ్ళిపో లవ్.
ఎలా?
ఒక్కడు సినిమాలో మహేష్ బాబు భూమికను ఎలా తీసుకెళ్ళాడు, దేశముదురు సినిమాలో అల్లు అర్జున్ హన్సికను ఎలా తీసుకెళ్ళాడు, నువ్వు మేఘనాన్ని అలాగే తీసుకెళ్ళిపో లవ్. జాగ్రత్త లవ్.
ఏయ్, నా గుండెలో ప్రేమ ఉంది, కండలో బలం ఉంది, తిరుపతికి నీకు ట్రైన్ ఉంది, ఎవడొస్తాడో చూస్తాను. పద మేఘనా.
ఆగ్రా. ఈడోరా.
జై మేసమ్మా, మేఘన దొరికింది. ఒక్క నిమిషం ఉండు.
అతను ఎందుకు కొట్టావు?
చేతులు ఆ మాత్రం ఫైట్ లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. వెనకాల రౌడీలు వస్తున్నారా?
వచ్చేస్తారు.
ఏంట్లో ఇంకెక్కడ తప్పుకో.
స్టార్ట్ అవుతలేదు.
ఇలా కీ తిప్పావా?
తిప్పి.
ఇలా కిక్ కొట్టావా?
కొట్టి.
ఇలా అమ్మాయిని వెనక్కి ఎక్కించుకున్నావా?
ఎక్కించుకొని
ఇలా రేస్ చేసి వెళ్ళిపోవాలి.
అలాగే. ఎంత పని చేసావురా? ఆయాసం వస్తుందా సార్? సిగరెట్ తగ్గించండి సార్, లేకపోతే పోతారు.
సారీ అండి.
ఏంటోరా ఈ మధ్య కుర్రోళ్ళకి ప్రేమ అంటే ప్యాషన్ అయిపోయింది.
అవునరా, ప్రేమించుకోవటం, ఆ తర్వాత పారిపోయి పెళ్లి చేసుకోవటం, మోజు తీరాక విడిపోవటం, ఇది అలాంటి కేసు అయి ఉంటుంది.
వాళ్ళ మాటలేం పట్టించుకోకండి బాబు. నిజం చెప్పాలంటే మీ జంట చాలా బాగుంది బాబు. ఇంతకీ మీకు ఏం కావాలి బాబు?
నాకేం వద్దు.
నాకు రెండు ఇడ్లీ.
ఒరే శంకర్ దాదా.
ఏంటి బాబాయ్?
ఒకసారి ఇలా రారా బాబు.
ఇదిగో వస్తున్నా. ఏంటి బాబాయ్?
ఏంట్రా ఈ ఊరేగింపు ఎవరి గురించి?
ఈ రోజు మా అన్న ఉడత భాస్కర్ అన్న పుట్టినరోజు కదా, అందుకే ఏడావిడి. ఈ ఒక్క రోజు వాడిని మేము చూసుకుంటే సంవత్సరం పొడుగున ఎర్రోడు మమ్మల్ని చూసుకుంటాడు. అది మ్యాటర్.
వెళ్ళరండి.
ఓకే బాబాయ్, మరి వెళ్తాను.
భలే అమాయకుడు దొరికాడురా.
అమాయకుడా?
అన్న ఉడత భాస్కర్ కే, బా ఉడత అన్నకే, ఉడత భాస్కర్ అన్నకే. ఒరే తప్పు తప్పు దండ దండ దండ. ఉడత భాస్కర్ అన్నకే, ఉడత అన్నకే, ఉడత అన్నకే. చాలు ఇక చాలు, ఇక ఆపండి అన్న. అన్న నువ్వు నిండు నూరేళ్ళు బతకాలన్నా, నీ పుట్టినరోజులన్నీ మేమే చేయాలన్నా.
Thank you very much.
అన్నా, ₹1,00,000 ఖర్చు అయితే అయింది కానన్నా, ఈ చోటప్పులో నీలాగా బర్త్డే ఎవరిది జరగదన్నా.
లోపలికి వెళ్ళి 2 లక్షలు తీసుకోండి.
ఏయ్, ఓకే ఓకే ఓకే.
రాత్రికి మంచి పార్టీ అరేంజ్ చేసా.
అన్న ఉడత భాస్కర్ అన్నకే, ఉడత భాస్కర్ అన్నకే.
పుట్టినరోజు శుభాకాంక్షలన్నా. Many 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 more happy returns of the day.
ఎవరు నువ్వు?
నేను కత్తినన్నా, తిరుపతి. నీ బర్త్డే ఈరోజేం తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా.
తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్డే అని ఎవరు చెప్పారు?
మహానుభావుల బర్త్డేలు ఆటోమేటిక్గా తెలిసిపోతుంటాయన్నా. అవునన్నా, నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే, తులాభారం వేస్తానన్నా. నా కోరిక కాదనద్దన్నా ప్లీజ్.
నిజంగా?
నీ మీదొట్టన్నా.
ఒరేయ్, ఈడెవడో మనకంట పెద్ద తేడాలాగా ఉన్నాడు, అన్ననే మోసేస్తాడు.
అయినా అన్నను చూశాను, తన కోరిక తీర్చాను. ఈ జన్మకిది చాలన్నా, వస్తానన్నా.
ఎవరి కోరిక తీర్చినావు? ఎవరు లవరా? ఏం కోరిక కోరింది తమ్మి?
ఏం చెప్పమంటావన్నా, ఏలవరైనా తాజ్ మహల్ చూపించు, చార్మినార్ చూపించు అంటది, కానీ నాలెవరేమో మీ అన్న ఉడత భాస్కర్ పుట్టినరోజు చూపించు అని అడిగిందన్నా. మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమ కథలో కూడా తను అన్నున్నాడన్నా.
ఏం జరిగింది తమ్ముడు?
తను మీ పుట్టినరోజు తీసుకొస్తానంటే వద్దన్నాడన్నా.
నా పుట్టినరోజుకి వస్తుంటే వద్దన వాణ్ణి.
అరే నేను ఊరుకున్నానా, ఆడు మా కీలేలో కూడా తీసుకొచ్చిననే.
షబాష్ తమ్ముడు, షబాష్ షబాష్.
ఇంతవరకు కథ బాగుందన్నా, కానీ ఆడిప్పుడు గ్యాంగులు గ్యాంగులు వేసుకుని తిరుగుతున్నాడంటన్నా. మా కనుక తల దాచుకోవడానికి చోటు దొరకకపోతే ఆడు మమ్మల్ని చంపేస్తాడన్నా. ఆడు పెద్ద గూండా అన్నా, ఆడు పెద్ద రౌడీ అన్నా.
తమ్ముడు కత్తి, ఈ ఉడితింట్లో ఉండు, మీ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తా. ఎవరడ్డం వస్తారో చూస్తా. రేయ్ వీళ్ళిద్దరిని లోపల తీసుకపోండ్రా.
అన్నా, సరే అన్నా.
Thanks అన్నా. అన్న ఉడతా భాస్కర్ కి, అన్న ఉడతా భాస్కర్ కి.
రేయ్, వాళ్ళని ఇక్కడికి పంపించావు?
నేను పంపించడం ఏంటి సార్, ఆడే తీసుకెళ్ళిపోయాడు.
నిన్ను చంపేస్తా.
వీడు ఇట్లయితే నిజం చెప్పడానా? వీడు ఆ బొంబాయికి వచ్చిన యుగంధర్ అన్న అప్ప చెప్తా నిమిషంలో నిజం కక్కిస్తాడానా?
వాడిని రమను.
యుగంధర్ నమస్తే అన్న. ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పిస్తాడు, మీరు కూల్గా ఉండండి. నా పేరు యుగంధర్.
యుగంధర్,
నేను ముంబై నుంచి వచ్చాను. అక్కడ నేనంటే అందరికీ. నువ్వు నిజం చెప్పకపోతే నీ నాలుక కోసేస్తా.
సార్, మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చినా నాలుక కోసేస్తే నిజం ఎలా చెప్తారు సార్? ఆడి పేరు కత్తిసేనండి, ఊరు తిరుపతి అండి. మేఘన జాగ్రత్త అండి.
ఆడికి నీకేంట్రా సంబంధం?
తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు, నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను.
అన్నా, వెళ్ళి ఆడి ఫ్యామిలీలో ఏమన్నా ఎత్తుకొచ్చామంటావా? నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా.
వెళ్ళు, ఎంక్వైరీ చేసి తీసుకురా.
అట్టాగే.
సార్, నిజం చెప్పేశానుగా, నేను వెళ్ళొచ్చా? సోపులు అమ్ముకోవాలి.
అబద్ధం చెబితే పంపించేవాడిని, నిజం చెప్పావు మరి ఇంకెక్కడికెళ్తావురా? ఆడి దొరికేంత వరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే. రే సలీం, రే యాదవ్, అన్నా, ఈయన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి.
అన్నా సార్, కేక్ అంత కోడికి 20 రూపాయల మసాలా ఎందుకు సార్? నేను ఎక్కడ ఉంటానండి.
లెక్కలు బాగా వచ్చు నీకు.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం 10 మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం. ఆ రంగులు నాలుకను అదుపులో పెట్టుకోకపోతే 5.5 అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో. అబ్బా,
చాలా thanks అమ్మా. నా పుట్టినరోజు చూడాలన్న కోరిక కోరిన నీలాంటి లవర్ దొరకడం నిజంగా తమ్ముడు అదృష్టం.
అంటే చికెన్ అదిరిపోయిందన్నా, సూపర్.
నేనే చేసా, ఇంకేసుకో తమ్ముడు.
Very nice, very nice, super.
అసలు మీ ఇద్దరి లవ్వు ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది?
అబ్బా అబ్బా అబ్బా, ఇల్లు ఏం కట్టారన్నా అన్నా అది.
నకిరేకల్ టేక్ తమ్మి.
ఓ అలాగా, ఓకే.
అసలు మీ ఇద్దరి ఇట్లలో ముందు ఎవరికి ఎవరు I love చెప్పుకుంటారు? అలా వెళ్ళిపోయింది ఏంటి తమ్ముడు?
అంటే అన్నా, మా లవ్ మ్యాటర్ ఎవరికైనా చెప్తే వాళ్ళ అన్నయ్యకి తెలిసిపోద్దని భయపడి ఎవరికి చెప్పకూడదని ఫిక్స్ అయ్యామన్నా. కానీ దేవుడు లాంటి మీరు అడిగేసరికి నిజం చెప్పకుండా ఉండలేకపోయినానయ్యా.
Thank you తమ్ముడు. వాళ్ళన్నే కాదు, ఎవరొచ్చినా సరే మీ పెళ్ళి నేను జరిపిస్తా తమ్ముడు. తనకి ధైర్యం నేను చెప్తా.
ఓ అమ్మ, వీడి ఇంట్లో ఉంటే డేంజరే. అన్నా, నువ్వు ప్రేమికుల కోసమే ఇంత చేస్తున్నావంటే ప్రజల కోసం ఇంకెంత చేస్తావన్నా?
ప్రజల కోసం.
నువ్వు పుట్టింది ప్రజల కోసం అన్నా.
ప్రజల కోసమా?
అవునన్నా, నువ్వు ఉండాల్సింది ప్రజల మధ్యలో. నవతరానికి నాయకుడివి, యువతరానికి యువకుడివి, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతివి.
ఏయ్,
వెళ్ళన్నా వెళ్ళు, కొన్ని లక్షల సమస్యలు నీకోసం వెయిట్ చేస్తున్నాయి. ప్రజలు నీలాంటి ఒక నాయకుడిని కోరుకున్నారు. గుడులు కట్టించుకో, విగ్రహాలు పెట్టించుకో, జేజేలు కొట్టించుకో, ఆ లక్షల సమస్యలను తీర్చు. ప్రజలు ఒక నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు, అది నువ్వే కావాలి. వెళ్ళన్నా వెళ్ళు.
ఈ దెబ్బతో అన్ని పార్టీలు నా పార్టీలో చేరాలి.
ఈడికి మన జోలికి రాడు. ఓ మిగ్నా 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 మిగ్నా, ఒక్కసారి నేను చెప్పేది విను ప్లీజ్.
మనిద్దరం లవర్స్ అని ఎందుకు చెప్పావు?
మన గురించి బయట తప్పుగా అనుకుంటున్నారు. నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నీ గురించి ఎవరు తప్పుగా అనుకోకూడదు. 1 వీక్లో నీ ఎగ్జామ్ కూడా ఉంది. ఇక్కడైతే నువ్వు ప్రశాంతంగా చదువుకోవచ్చని మనం లవర్స్ అని అబద్ధం చెప్పాను. తప్పుగా అనుకోకే. నీ ఎగ్జామ్ అయిపోగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అంతవరకు నా మాటని ప్లీజ్.
సరే.